అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుందండి. ఈ హౌస్ వచ్చి మనకి ఉత్తరం ఫేస్లో ఉంటుంది. సెంటర్కి చాలా దగ్గరలో ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ అండి సెంటర్కి. పైన పీవీసీ సీలింగ్ ఇచ్చారు కారిడార్ అంతా కూడా. అదేవిధంగా ఎలివేషన్ అంతా కూడా టైల్స్ ఇచ్చారండి. మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం వచ్చి టేక్ వుడ్ ఇచ్చారు. తూర్పు పక్క సందు కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా స్టేర్ కేస్ వే అండి. హౌస్ అయితే చాలా లగ్జరీగా డిజైన్ చేశారు. ఇది లోపలికి వస్తే ఇదంతా కూడా హాల్ ఏరియా. మనకి G+1 permission ఉందండి. అన్ని బ్యాంకుల్లోనూ లోన్ అవుతుంది. ఈ హౌస్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, మా నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరు. ఆ విధంగా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇది చిన్న బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. కబోర్డ్ వర్క్ అయితే జరగలేదండి, దానికి తగ్గినట్టే రేటు చెప్తున్నారు. మొత్తం 124 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఏరియా వచ్చి విజయవాడ దగ్గర nunna area. కాస్ట్ వచ్చి కేవలం 55 లక్షలు మాత్రమే చెప్తున్నారండి. ఇది తూర్పు గుమ్మం అండి. హౌస్ అయితే చాలా స్పేషియస్గా లగ్జరీగా ఉందండి. ఇది మనకి దేవుడి మందిరం కూడా ఇచ్చారు. ఇదంతా కూడా కబోర్డ్ వర్క్ జరిగితే ఇంకా చాలా అందంగా ఉంటుందండి. అదేవిధంగా ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మనకి నున్న సెంటర్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్సేనండి ఉండేది. 124 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. విజయవాడ దగ్గర nunna area. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి డీటెయిల్స్. విజయవాడ దగ్గర nunna Area, 124 గజాలు, ఉత్తరం ఫేస్ అండి. కేవలం 55 లక్షలు మాత్రమే. ఇదంతా కూడా మనకి తూర్పు సందండి. Thank you అండి. Thank you one and all.